Next.
రావచ్చా sir?
Yes, come in.
నమస్తే సార్.
నమస్తే.
మీరేదో సినిమా తీస్తున్నారని, కొత్త నటీనటులు కావాలని ప్రకటన ఇచ్చారు కదా, దానికోసం వచ్చాను.
అవునండి, మేము లో బడ్జెట్లో కొత్త నటీనటులతో మంచి కథని సినిమా తీయాలనుకుంటున్నాం. అందుకే ఈ ఆడిషన్ ఏర్పాటు చేశాం.
అలాగా సార్.
మిమ్మల్ని చూస్తుంటే చాలా పెద్దవారిలా కనిపిస్తున్నారు. ఇంతకీ మీరేం చేస్తుంటారు?
నేను ఒక స్కూల్ టీచర్గా ఉద్యోగం చేస్తూ ఈ మధ్య రిటైర్ అయ్యాను సార్. నాకు చిన్నప్పటి నుంచి నటన అంటే ఆసక్తి. కానీ కుటుంబ బాధ్యతల కోసం ఆ ఇష్టాన్ని పక్కన పెట్టేశాను.
మరి ఇప్పుడు
జీవితంలో ఒక మంచి కొడుకుగా, భర్తగా, తండ్రిగా అన్ని బాధ్యతలు పూర్తిగా నెరవేర్చిన తర్వాత ఇప్పుడు నా కోసం నేను బతకాలనుకుంటున్నాను సార్. అందుకే నటుడు కావాలనే నా చిరకాల కోరికని నెరవేర్చుకోవడానికి ఇలా ప్రయత్నాలు చేస్తున్నాను.
Very good. అంటే మీరిప్పుడు సినిమా ఫీల్డ్లోకి వచ్చేది కేవలం డబ్బు కోసం కాదు, మీ టాలెంట్ను నిరూపించుకోవడానికి వస్తున్నాను అంటారు, అంతేనా?
అవునండి, మీరు అవకాశం ఇస్తే ముందు నన్ను నేను నిరూపించుకుంటాను సార్. ఆ తర్వాత ఎలా జరగాలంటే అలా జరుగుతుంది. కానీ ఒక మాట చెప్పాలనుకుంటున్నాను సార్, నేను చాలా సామాన్యుణ్ణి.
మీరు అవకాశం ఇస్తే మీకు నచ్చే విధంగా నటించగలనేమో, కానీ డబ్బు రూపంగా నేనేమీ ఇచ్చుకోలేను సార్. ఇలా ఎందుకు అంటున్నానంటే,
ఈ మధ్య చాలామంది
సినిమా తీస్తామని, కొత్త నటీనటులు కావాలని ప్రకటన ఇచ్చి తీరా వచ్చిన తర్వాత మగవాళ్ళైతే మీకు వేషం ఇస్తే ఎంత ఇస్తారని, అలాగే ఆడవాళ్ళైతే మరో విధంగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు సార్. దానివలన నిజంగానే సినిమా తీసేవాళ్ళని కూడా నమ్మడం లేకుండా పోతుంది. అంతేకాదండి, ఇలా చేస్తే మన సినిమా పరిశ్రమకు కూడా చెడ్డ పేరు వస్తుంది. ఇలా అంటున్నందుకు మరోలా అనుకోకండి. ఎస్, మీరు చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. కానీ మాకు అవసరం లేదు. కోట్లు ఖర్చు పెట్టి నిర్మిస్తేనే సినిమా అని, అలాంటి సినిమాలే జనం చూస్తారని అనుకునే ఈ రోజుల్లో కాదు, కథాబలం ఉండి కొత్త నటీనటులైనా మంచి సాంకేతిక విలువలతో సినిమా తీస్తే ఇప్పటికీ ప్రజలు చూస్తారని, ఆదరిస్తారని నమ్మి మేము ఈ సినిమా తీయాలని అనుకుంటున్నాం.
అదే కాకుండా ఈ సినిమా రంగానికి కొత్త కళాకారుల్ని, నటీనటుల్ని పరిచయం చేయాలని మా ఉద్దేశ్యం.
అది సరే, ఇంతకీ మీకు నటనానుభవం ఏమైనా ఉందా? అంటే సినిమాలని కాదు.
ఉందండి, నాకు నటన అంటే చాలా ఇష్టం. కాలేజీ రోజుల నుంచి ఏకపాత్రాభినయాలు, నాటకాలు వేసేవాడిని. ఆ తర్వాత మా ఊళ్ళో ఒక అసోసియేషన్ స్టార్ట్ చేసి నాటకాలు తయారయ్యి పోటీలకి వెళ్ళి చాలా బహుమతులు కూడా తెచ్చుకున్నాను.
ఓ అలాగా, మరైతే ఎందుకు మానేశారు?
మీకు తెలియంది ఉంది సార్, ఈ నాటకాలంటే మా వాళ్ళకి అస్సలు పడదు. అందులోనూ కుటుంబ బాధ్యతలు ఒకటి. అందుకే నా ఇష్టాన్ని కట్టబెట్టి అటకెక్కించేశాను. అన్ని బాధ్యతలు పూర్తిగా నిర్వర్తించిన తర్వాత మళ్ళీ వేషాల వేట కోసం ఇలా బయలుదేరాను. చాలా మంచి పని చేశారు. సరైన ప్రోత్సాహం లేక మీలాంటి మంచి కళాకారులు ఎందరో తెరమరుగైపోతున్నారు. అలాంటి వాళ్ళని బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని తలపెట్టాం. చాలా thanks sir, నన్ను బాగా అర్థం చేసుకున్నారు. ఇప్పటికైనా నాకు వేషం ఇచ్చి ప్రోత్సహిస్తే.
ఇంతకీ మీరు ఎలాంటి వేషాలు వేయాలనుకుంటున్నారు?
ఈ వయసులో హీరో వేషం వేస్తే చూసే రోజులు పోయాయి సార్. ఫిజిక్ను బట్టి, నా వయసును బట్టి పాత్రోచితంగా నాకు ఏ వేషం ఇచ్చినా చేయడానికి ప్రయత్నం చేస్తాను. Yes, you are correct. మీకు నటనానుభవం ఉందంటున్నారు కనుక నవరసాల గురించి మీకు బాగా తెలిసే ఉంటుంది. వాటిని మీ అనుభవంతో ఒక్కసారి నటించి చూపించగలరా? తప్పకుండా సార్. నవరసాలు తొమ్మిదే అయినా జీవితం చాలా రసాలు నేర్పించింది. మా రోజుల్లో నాటకం ప్రారంభించే ముందు ఆ నటరాజును స్తుతించి ప్రారంభించేవాళ్ళం. మీరు అనుమతిస్తే.
ఓఎస్, తప్పకుండా.
Thank you.
ఆంగికం భువనం యస్య వాచకం సర్వవాన్మయం ఆహార్యం చంద్రతారాది తం వందే సాత్వికం శివం.
ఇక మీ నవరసాల్ని ప్రదర్శించండి. అలాగే సార్, మీరు ఒకే రసం అడుగుతూ ఉండండి, దాన్ని నా అనుభవంతో నటించడానికి ప్రయత్నం చేస్తాను.
ఓకే,
ఇక మొదలు పెడదామా? మొదటిది, శృంగారం. జానకి, జానకి, అబ్బబ్బా, ఎప్పుడూ ఉండే పనులే కానీ ఒక్కసారి ఇలా రావాయి. ఇదిగో నీకోసం ఏం తెచ్చానో చూడు, కంచిపట్టు చీర. ఎందుకేమిటి, ఆ రోజు రాజు వాళ్ళ ఇంట్లో పేరంటానికి వెళ్ళినప్పుడు ఆ చీర ఏదో నచ్చిందని చెప్పావు కదా, అందుకే నీకు అలాంటి చీరే కొని తెచ్చాను. అవును, నేను పిసినారినే. నేను ఇలా పిసినారిగా ఉండబట్టే ఈ నెల రోజులు కూడబెట్టి నీకు నచ్చిన చీర తేగలిగాను. ఎందుకంటావేంటోయ్, మర్చిపోయావా? రేపు మన పెళ్లి రోజు. నా అరాకొరా సంపాదనతో జీవితం అంతా నువ్వు రాజీ పడుతూ నాతో కాలం గడుపుతుంటే నీకు ఈ మాత్రం ఇవ్వడం ఏమంత గొప్ప విషయం కాదు. తీసుకో. ఏమిటి అంత ముందు వచ్చానా? మరి ఇటో ఒక చెంప మీద పెడితే మరో చెంప చూపించమన్నారు గాంధీ గారు. జానకి, నువ్వు అలా సిగ్గుపడుతుంటే నాకు తొలి రోజులు గుర్తొస్తున్నాయి. నేను ఇలా కౌగిలించుకొని జీవితాంతం ఇలాగే ఉండిపోవాలనిపిస్తోంది.
వెరీ గుడ్, చాలా బాగా చేశారు. ఇప్పుడు శాంతం. జానకి, జానకి, ఎందుకు చిన్నీని కొట్టావంట? ఏదో చిన్నపిల్ల తెలియక తప్పు చేస్తే శాంతంగా తప్పు అని చెప్పాలి కానీ కొట్టుకుంటారా? ఇలా రారా చిన్ని. అవును, ఇంకెప్పుడు అమ్మకి నచ్చని పనులు చేయకూడదు. సాయంత్రం నిన్ను బయటికి తీసుకెళ్ళి చాక్లెట్లు, బిస్కెట్లు అన్నీ కొనిస్తాను, సరేనా? <laughs> మా బంగారం చాలా మంచిది.
తర్వాత హాస్యం.
తలుపు తలుపు, ఏ తలుపు తీయడానికి ఎంతసేపు ఏంటే? ఏ మొగుడంటే అస్సలు లక్ష్యం లేకుండా పోయింది నీకు. నిన్ను నిన్ను ఎంత నిజమే అనుకున్నావు కదూ. నేనేం తాగలేదోయ్, నీ మీదొట్టు. అసలు ఆ వాసనే నాకు పడదు కదా. నేను తాగానంటే నువ్వెలా నమ్మేవోయ్? ఏదో నిన్ను ఆట పట్టించడానికి అలా చేశానంతే. ఏంటి ఇంకా వణికిపోతున్నావా? అయ్యో అయ్యో, భలేదానివే.
బాగుంది. ఇప్పుడు అద్భుతం, అదే ఆశ్చర్యం.
హలో, ఓ చిన్ని, ఏమ్మా అంతా బాగున్నారా? అల్లుడు గారు ఏం చేస్తున్నారు? ఆఫీస్కి వెళ్ళారా? అది సరే, ఏంటి ఈవేళప్పుడు ఫోన్ చేసావు?
అవునా, చాలా సంతోషం, చాలా సంతోషం అమ్మా. ఇన్నాళ్లకు మా కోరిక నెరవేరుతుంది. సరే ఉండు, ఈ వార్త మీ అమ్మకు కూడా చెప్తాను. ఏమోయ్, నీ కూతురు మనకి ప్రమోషన్ ఇవ్వబోతోందోయ్. అదేనోయ్, నిన్ను అమ్మమ్మగాను నన్ను తాతయ్యగాను ప్రమోషన్ ఇవ్వబోతుంది. <laughs> నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదిగో మీ అమ్మతో మాట్లాడు.
నైస్, చాలా బాగా చేశారు. ఇప్పుడు వీరం అంటే మీలో ఒక రకమైన గర్వం అన్నమాట.
ఏమోయ్, ఇప్పటికైనా అర్థమైందా ఈ రాఘవరావు మాస్టర్ అంటే ఏమిటో?
ఆ రోజుల్లో బతకలేక బడిపంతులుగా చేస్తున్నాడు, పిల్లనిస్తే ఏం సుఖ పెడతాడు అని
మీ నాన్న నిన్నిచ్చి పెళ్లి చేయడానికి భయపడ్డాడు.
మరి ఇప్పుడో జీవితంలో ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు. నేను ఇల్లే కాదు మేడే కట్టాను. అలాగే పెళ్లి చేసి చూడు అన్నారు. చూడు, నా కూతురికి వైభవంగా ఎంత మంచి సంబంధం చేసి పెళ్లి చేశానో. ఇప్పటికైనా అర్థమైందా మా వాడు తలుచుకుంటే ఏమైనా చేస్తాడని? <laughs>
గుడ్. ఇక కరుణరసం అంటే దుఃఖం, విచారం అలాంటివి అన్నమాట.
హలో, ఎవరు? రాఘవయ్యని మాట్లాడుతున్నాను. ఎవరు? అవునా, ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది? అయ్యో భగవంతుడా, ఈ వయసులో ఏమిటి నాకు ఈ శిక్ష? జానకి, జానకి, అయిపోయిందే, అంతా అయిపోయింది. మనం గుండెల్లో పెట్టుకుని పెంచుకున్న మన చిన్ని మనని విడిచి వెళ్ళిపోయిందే. అవునే, తల్లిని కాబోతున్న చెప్పి ఇరవై నాలుగు గంటలైనా కాకుండానే ఎంత ఘోరాన్ని కొడగట్టింది. అయ్యో, అల్లుడితో ఏదో మాట మాట వచ్చి వంటింట్లోకి వెళ్ళి కిరసనాలు పోసుకుని తగలబెట్టుకుందంట. హాస్పిటల్కి తీసుకెళ్లే లోపే అంతా అయిపోయిందంట. అయ్యో భగవంతుడా. అవును, పద, త్వరగా బయలుదేరు.
సరే, ఇక భయానకం అంటే భయం అన్నమాట.
అమ్మా చిట్టి, వద్దు, తీయకండి ఆ గుడ్డను, తీయకండి. నేను చూడలేను, నేను చూడలేను, నా చిన్ని తల్లిని అలా చూడలేను, నేను చూడలేను, నేను చూడలేను, వద్దు వద్దు వద్దు, నేను చూడలేను, అయ్యో నేను చూడలేను.
ఇప్పుడు రౌద్రం అంటే కోపం అన్నమాట.
నిన్ననే నా చిట్టి తల్లి ఫోన్ చేసి, నాన్న నేను తల్లిని కాబోతున్నాను ఎంతో సంతోషంగా ఫోన్ చేసి చెప్పింది. ఇంతలోనే ఇలా చేసుకుందంటే, ఇంతలోనే ఇలా చేసుకుందంటే నమ్మలేకపోతున్నా.
ఒరే, నువ్వే నువ్వే ఏదో చేసావు, నువ్వే ఏదో చేసుంటావు. చెప్పు, నిజం చెప్పు. నా చిట్టి తల్లిని ఏం చేసావురా? నువ్వే చేసుంటావు, నువ్వే చేసుంటావు ఏదో. చెప్పు, చెప్పు. నువ్వు చెప్పకపోతే నీ పీక పిసుకు చంపేస్తా.
వెరీ గుడ్, బాగా చేశారు. ఇక చివరిగా భీభత్సం అంటే అసహ్యం.
ఛీ, నిన్ను చూస్తుంటే నన్ను నాకు అసహ్యంగా ఉంది. నా గారాల కూతురు, గర్భిణీగా ఉన్న నా కూతురు అలా చేయడానికి నీ చేతులు ఎలా వచ్చాయిరా? అసలు నువ్వు మనిషివి కాదు, రాక్షసుడి. నిన్ను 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 నిలువున నరికేసిన పాపం లేదు. ఛీ, నాకు కనిపించుకో, నాకు కనిపించుకో. ఎస్ఐ గారు వాడిని ముందు తీసుకెళ్ళిపోండి, లేకపోతే వాడిని నేను చంపేసి నేను హంతకుడిని అయిపోతాను. అది జరగకముందే వాడిని నా ముందు నుంచి తీసుకెళ్ళిపోండి, తీసుకెళ్ళిపోండి, తీసుకెళ్ళిపోండి.
శభాష్, చాలా బాగా చేశారు. ఏదో నాకున్న పరిజ్ఞానంతో నటించి చూపించడానికి ప్రయత్నం చేశాను. ఏమైనా తప్పులుంటే.
భలేవారే, చాలా బాగా చేశారు. నవరసాలని ఒక కళ రూపంలో తీసుకొచ్చి చక్కగా ప్రదర్శించారు చూడండి, అది చాలా బాగుంది. You are selected. మీరు మా సినిమాలో నటిస్తున్నారు. <laughs>
చాలా సంతోషం సార్.
త్వరలోనే మా షూటింగ్ స్టార్ట్ అవుతుంది. మీకు ముందుగా ఇన్ఫామ్ చేస్తాం. మీ ఫోన్ నెంబరు బయట రిసెప్షన్లో ఇచ్చి వెళ్ళండి, మీకు ఇన్ఫామ్ చేస్తాం.
Thank you, ఉంటాను సార్.
Thank you.